వైభవమున్నది చూడు మేడా.
వైభవమున్నది చూడు మేడా.
పన్నెండేళ్ళ ప్రాయము నాది
వైభవమున్నది చూడు మేడా.
అమ్మా చెలియామని, నేను వచ్చిన సమాచారము అవును కదా?
అమ్మా కాంతమని, ఇక్కడ దుంకుతున్నావు, ఎగురుతున్నావు.
అవునమ్మా,
నీవు ఎవరు? నీ కులమేమి?
అవును కదా?
నీ గోత్రమేమి?
అవును కదమ్మా,
నీ తల్లిదండ్రుల నామధేయమేమి?
అవునా
నీ వృత్తాంతం తెలుపమ్మా చెయ్యమని.
అమ్మా చెలియామని, అలాగనే వినిపిస్తాను వినవమ్మా.
అమ్మ చెయ్యమని, మరి అలాగే తెలుపమ్మా.
ఆహా,
వయ్యారి ముద్దల, వయ్యారి ముద్దల, వయ్యారి ముద్దల, వయ్యారి ముద్దల,
నమనేడు
వయ్యారి వయ్యారి ముద్దల, చదుబామ నమ్ము నేను ఆ చదుబామ నమ్మునే. చోలామమ్మ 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 చోలామమ్మ
అమ్మా చెలియామని, చెలియాని వయ్యాని ముద్దుల ఓ చెంచు బామ్మ అంటారు తల్లి.
అమ్మ కాంతమని, ఆ నీ పేరు మరి అది కూడా కాకుండా
అవును కదమ్మా. అదేనే కాకుండా మాది చెంచుకోము కాబట్టి ఫలములు కూడా ఇచ్చడమమ్మా.
అవును అవునమ్మా, మరి అది కాకుండా ఆ
అవును తల్లి. అదే కాకుండా ఇక్కడ కూడా
వయ్యారి ముద్దల, వయ్యారి ముద్దల, వయ్యారి ముద్దల, వయ్యారి ముద్దల,
కమనీరు వయ్యారి ముద్దుల రఘుపుత్రి కమనేను రఘుపుత్రి కమన
దశముచ్చేనమ్మ నేను దశముచ్చేనమ్మ
అమ్మా చెలియామని చూడమ్మా, రమణీరు వయ్యారి ముద్దులా
అమ్మా కాంతమణి ఆ పోయారు ముద్దులా
రమణీరు వయ్యారి ముద్దులా ఓ రాజ మల్లిక అంటారు తల్లి.
నీవు మరి అది కాకుండా
కాంతారు తాపు తప్పిన ఓ కాంతమణి కూడా అంటారు తల్లి.
అంటారు.
అదేమి కాకుండా
మరి అది కాకుండా వారి పేరు నా పేరు మోతల కాంతాది పద్మదేవి వినోమా. కొడుకు తోడుకా ఓ కొడుకు తోడుకా ఓ కొడుకు తోడుకా ఓ కొడుకు తోడుకా తోడుకా వారి చెప్పుతానమ్మా నా పేరు మోతల కాంతాది పద్మదేవి వినమా.
అమ్మా చెలియామని, మంచిల వాణి చర్చకలము కాబట్టి మంచిల వాణి చర్చితమ్మ అంటారమ్మా నా పేరు కూడా.
అమ్మా కాంతమణి అవును అవునమ్మా.
అదేమి కాకుండా ఇంకను కూడా తెలుస్తానమ్మా.
మరి అది కూడా కాకుండా మరి ఇంకా కూడా తెలుపమ్మా.
అలాగే తెలుస్తానమ్మా. అమ్మా గండావేరేండ మృగముల భార్యం
అమ్మ కాంతమణి
చూడమ్మా, పైన పోయే పక్షులు కూడా గండ బేరిన పక్షులు కూడా సంహరించి పక్షుల మాంసాహారం భుజిస్తున్నాము తల్లి.
పక్షులు కూడా మీరు పచ్చి మాంసం తినేస్తారా?
చూడమ్మా, పచ్చిది కాదమ్మా, పక్షుల మాంసాహారం.
ఓ పక్షుల మాంసాహారం తింటారు.
అవునమ్మా.
మరి అది కూడా కాకుండా అవునా?
చూడమ్మా, అదేనే కాకుండా
పెట్టుకో.
పాడుగా.
వచ్చేదనమ్మా, ఆ నేను కూడా కాపలకి పట్టమే చేసేదమ్మా.
అమ్మా చెలియామని చూడమ్మా, మాది వెంజల వాణి చెంచుకుములు కాబట్టి తిరుక్కొని తిరుక్కొని చెడుకొచ్చాను తల్లి.
అమ్మ చెల్లి, ఆ అవును అవునమ్మ చెల్లెమని, అయినా నువ్వు ఒక్కదాన్ని తిరుగుతానువే, నువ్వు ఒక్కదాని వచ్చావా లేదంటే నీ కొడుకు ఎవరిని వచ్చారా?
ఏమమ్మా? అవునా? ఓహో, అంటే నీ డౌట్ అదే.
అవును మరి
నేను ఒక్కదాన్ని కాదమ్మా, నాకు తమ్ముళ్ళు కూడా తొంభై తొమ్మిది మంది ఉన్నారమ్మా.
ఆ తొంభై తొమ్మిది మంది వాళ్ళంతా మీ అమ్మకే పుట్టారమ్మా.
అవునా తల్లి?
ఆ ఎంత ఓపికమ్మ మహాతల్లికి.
మా అమ్మ గుడికి ఎవరు ఉంటారు తల్లి? చూడమ్మా, తొంభై తొమ్మిది మంది తమ్ముళ్ళు నాకు, నాతో కలిపి వంద మంది.
ఆ ఆ వంద మంది అంటే అందరికంటే పెద్ద ఒకదానివే నువ్వు ఆడపిల్లవి, నీ తర్వాత అందరూ చిన్నపిల్లలే.
అవునమ్మా, అందరూ నా తమ్ముళ్ళే కదా.
అమ్మ చెల్లెమని, మరి ఇక్కడ ఒక్కదాని తిరుగుతానువే, నీ తమ్ముడు నాకు ఎక్కడ పోయినారు ఇప్పుడు?
ఏమిటమ్మా? అవునా? అంటే మా తమ్ముడు కూడా ఎక్కడికి వెళ్ళారంటావా?
ఆ అవును అవు అవును, ఆ
అరుణాచలము, ద్రోణాచలము, భద్రాచలము ఇలాంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళారు తల్లి.
నీ తమ్ముళ్ళు
నేను ఒక్కదాన్ని మాత్రము ఈ ఒక్క కొల్లాపురి గడ్డకు వేట మార్గం వచ్చినాను తల్లి.
ఈ కొల్లాపురం మా ఇంత అందంగా ఉండావేమ్మా, నీకు భయంలే ఎవరిని వచ్చామ్మా?
నాకు భయమా?
ఆ ఎవరన్నా వచ్చాక ఎత్తుకొని వెళ్ళిపోతారా?
ఏమిటమ్మా? నన్న చేతుల వరమానం ఉన్న.
ఆ.